దానివల్ల విష జ్వరాలు, ఎంతోమంది హాస్పిటలైజ్ అయినారు మా పిల్లలు వాళ్ళందరూ కూడా.
మళ్ళీ అక్కడి నుంచి పాములు బయటికి ఇక్కడ తిరిగే దానికి కూడా మాకు ఇంకా భయంతో మేము బయటికి రావట్లేదు.
పెద్దవాళ్ళు ఎవరైనా వస్తే వాళ్ళు ఉండకుండా వెళ్ళిపోతున్నారు. అమ్మో! ఈ దోమలు, ఈ స్మెల్ మా వల్ల కాదని వాళ్ళు వెళ్ళిపోతున్నారు.
సో మాకేమి ఇదేమి కోట్ల ప్రాజెక్ట్ కాదు. ఆ వాటర్ తీసేయగలిగితే చాలు, we'll all be in safe condition.
దశాబ్దాలుగా స్వచ్ఛమైన భూగర్భ జలాలు కాస్త ఇప్పుడు కాలకోట విషంలా మారిపోయాయి. కొబ్బరి నీళ్లులా ఉండే తాగునీరు ఇప్పుడు మురికి కంపును తలపిస్తున్నాయి. అంతలా ఆ కాలనీలోని భూగర్భ జలాలు కలుషితమైపోయాయి. ఇదే ఆ కాలనీ, Bachupally లోని ఎస్కేకే ఎన్క్లేవ్. ఇక్కడ నీటిని చూడండి ఎంత దారుణంగా ఉన్నాయో. తాగడానికి కాదు కదా, కనీసం తాకడానికి కూడా భయపడేలా ఉన్నాయి.
Bachupally లోని ఎస్కేకే ఎంక్లేవ్లో మనం ఉన్నాం. ఇక్కడ ఈ నీళ్లు చూస్తే ఇవేమాత్రం కూడా తాగడానికి కాదు కదా, కనీసం వాడుకోవడానికి కూడా పనికిరావు. పూర్తిగా విషతుల్యమైన నీళ్ళు ఇవి. దీనికి ప్రధాన కారణం SNDP ప్రాజెక్ట్. ఈ కాలనీని ఆనుకుని వెళ్తున్న SNDP ప్రాజెక్ట్ ఈరోజు వీళ్ళకి ఏకంగా భూగర్భ జలాన్నే విషమయంగా మార్చేశాయి. దీని కారణాలేంటి? ఈ సమస్యపై కాలనీ వాసులు ఏమంటున్నారో వారి మాటల్లోనే తెలుసుకుందాం రండి.
ఈ దుస్థితికి ప్రధాన కారణం సరిగ్గా రెండేళ్ల క్రితం గత ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన strategic nala development programme S N D P. ఈ ప్రాజెక్ట్ ప్రధాన ఉద్దేశం హైదరాబాద్ నగరంలో నాలాలు సరిగ్గా లేక ముంపునకు గురవుతున్న కాలనీలను ముంపు బారి నుంచి రక్షించి ఎగువ నుంచి వస్తున్న ఆ మురికి నీటిని ప్రత్యేక కెనాల్ నిర్మాణం ద్వారా సమీపంలోని చెరువులకు తరలించడం. సంకల్పం మంచిదే, కానీ ఓ చిన్న ఆటంకం వల్ల ఏకంగా భూగర్భ జలాలు విషతుల్యంగా మారిపోయాయి. ముంపు అటుంచి ఇటు ప్రాణాలకే చేటు తెచ్చే పరిస్థితులు వచ్చాయి.
ఉంటున్నారు ఇక్కడ.
మేము గత ఏడు సంవత్సరాల నుంచి ఇక్కడ నివసిస్తామండి. దాదాపు మా కాలనీ పక్కన ఉన్న కమ్యూనిటీ రెండు కలిపి ఒక ఐదు వందల ఫ్యామిలీస్ ఇక్కడ ఉన్నాము. గత ఏడు సంవత్సరాల నుంచి మంచి వాటర్ మేము గ్రౌండ్ వాటర్ తాగేవాళ్ళము. ఈ SNDP కాలువ ఎప్పుడైతే స్టార్ట్ చేశారో అది గత బీఆర్ఎస్ గవర్నమెంట్లో స్టార్ట్ అయ్యి అర్ధాంతరంగా ఒక వ్యక్తి, ప్రైవేటు వ్యక్తి ఏదో స్టే తేవడం మూలంగా అతనికి ఉండేది నాలుగే నాలుగు కుంటల వలన ఆ SNDP వర్క్స్ బంద్ చే బంద్ చేయడం జరిగింది. మొత్తం డ్రైనేజ్ వాటర్ వచ్చి అక్కడ నిలబడిపోతున్నాయి. ఆ వాటర్ వలన మాకు వచ్చే గ్రౌండ్ వాటర్లో కలుషితమయ్యి మేము ఆ వాటర్ను తాగి దానివల్ల విష జ్వరాలు, ఎంతోమంది హాస్పిటలైజ్ అయినారు మా పిల్లలు వాళ్ళందరూ కూడా. ఈ మధ్య కాలంలో మేము మంజీరా వాటర్ తీసుకొని మొత్తం ఆ గ్రౌండ్ వాటర్ను తీసుకోలేని పరిస్థితిలో బోర్లన్నీ బంద్ చేసుకొని కూర్చున్నామండి. సో ఈ వాటర్ కూడా ఇప్పుడు మీకు చూపించడం జరిగినది.
ఎలా ఉంటుందండి అసలు ఈ వాటర్ తాగితే పరిస్థితి మీకు?
వాస్తవానికండి మొత్తం బాడీ మీద అంతా స్క్రాచెస్ అండి, రెడ్డిష్గా తయారైపోతున్నాయి.
హ్మ్.
తర్వాత ఫేస్ అంతా ఒక డిఫరెంట్ కలర్ చేంజ్ అయిపోతుంది.
చిన్న మా పిల్లలైతే అందరూ కూడా హాస్పిటలైజ్ రీసెంట్గా చాలా మంది అండి, ఆ more than ten kids hospitalized అండి.
అలా జరిగింది ఎవరికైనా?
పెద్దవాళ్ళు అయితే ముసలులకు ఈ డెంగ్యూ ఫీవర్ రావడము, చికెన్ గున్యా రావడము, ఎంతోమంది డాక్టర్స్ కూడా టెస్ట్ చేసిన తర్వాత ఇది పొల్యూట్ అయిన వాటర్ అని రిపోర్ట్స్ కూడా ఇవ్వడం జరిగినది. మీరు ఇమీడియట్గా దాన్ని ప్యూరిఫై చేయండి, లేకపోతే ఫ్యూచర్లో చాలా హెల్త్ కండిషన్స్ చేంజ్ అవుతున్నాయని డాక్టర్స్ కూడా మాకు సజెస్ట్ చేయడం జరిగినది.
ఇప్పుడు ఈ సమస్య మీద ఎవరెవరిని కలిసారు మీరు? ఎప్పటి నుంచి ఈ సమస్య ఉంది? అక్కడి నుంచి రెస్పాన్స్ ఎలా ఉంది గవర్నమెంట్?
గత రెండు సంవత్సరాల్లో మేము ఎమ్మెల్యే గారిని రిక్వెస్ట్ చేసుకున్నాము, తర్వాత మేయర్ గారిని కలిసాము, తర్వాత డిప్యూటీ మేయర్ గారిని కలిసాము, ప్రస్తుత కార్పొరేటర్స్ని కలుస్తూనే ఉన్నాము, తర్వాత అఫీషియల్ మున్సిపల్ కమిషన్ కలుస్తున్నాము. ప్రతి ఒక్కరిని కూడా రిప్రజెంటేషన్ ఇస్తూనే ఉన్నాము.
SNDP ప్రాజెక్టు వల్లే మాకు ఈ దుస్థితి వచ్చింది. భూగర్భ జలాలు కనీసం వాడుకోవడానికి కూడా పనిచేయడం లేదు. మంజీరా నీరు వచ్చినా అంతంత మాత్రమే సరఫరా ఉంటుంది. ఇళ్లను ఆనుకుని నిలిచిపోయిన మురుగునీరు మాకు మా పిల్లలకు ప్రాణ సంకటంగా మారింది అంటున్నారు కాలనీ వాసులు.
ఇలా బయటికొచ్చి మేము అంటే అక్కడ మీకు మండపం ఉంది మాకు. మేము ఎప్పుడు పూజలు ప్రతిరోజు మేము లలిత సహస్రనామం ఇవన్నీ చదువుకుంటాం. కానీ ఇది ఎప్పుడైతే ఈ ప్రాబ్లమ్ స్టార్ట్ అయిందో అక్కడ కూర్చోడానికి కూడా వీల్లేదు అసలు. ఈ ఇక్కడ వాకింగ్ చేయడానికి కూడా లేదు. ఈవినింగ్ కాగానే ఇంకా విపరీతమైన దుర్వాసన అన్నమాట. దాంతోటి దోమలు, మళ్ళీ అక్కడి నుంచి పాములు బయటికి ఇక్కడ తిరిగే దానికి కూడా మాకు ఇంకా భయంతో మేము బయటికి రావట్లేదు. ఇంకా పూజ అయితే ఇంకా చేసుకునే పరిస్థితే లేదు. లేడీస్ అందరం కూర్చొని రోజు మేము మనశ్శాంతి కోసం చేసుకునే వాళ్ళం. అది కూడా మేము కాంప్రమైజ్ అయిపోయినాము. ఆహ్, దోమలైతే అసలు దోమల వల్ల మా పిల్లలకి డెంగ్యూ, ఆహ్, హ్మ్, చాలా ఎప్పుడు చూసినా జరాలు, లేదంటే ఏదో ఒక స్కిన్ ర్యాషెస్, చాలా విపరీతం అయిపోయింది ఆ సమస్య. సో వీటన్నిటికీ మాకు మెయిన్ దాని వల్లనే మేము ఈ ప్రాబ్లమ్స్ అంటే ఒకదాని తర్వాత ఒకటి దాని ఏ- ఏ- ఏమంటారంటే ఇంపాక్ట్ చాలా ఎక్కువ ఉంది, అన్నిటి మీద ఉంది. ఒకటని చెప్పలేం మేము. ఆ, మా అంటే పూజ కాంప్రమైజ్ అయినాం, హెల్త్ కాంప్రమైజ్ అవుతున్నాం మేము.
అనారోగ్య సమస్యలు, అంటువ్యాధులు, దుర్వాసన మాత్రమే కాదు, ఈ ప్రాజెక్ట్ పుణ్యమా అని ఏకంగా సాఫ్ట్వేర్ ఉద్యోగులు తమ ఉద్యోగాలు కోల్పోయే పరిస్థితులు కూడా వచ్చాయి. వర్క్ ఫ్రమ్ హోమ్ చేయాలంటే ఇంట్లో కూర్చోలేని దుస్థితి నెలకొంది.
ఎస్పెషల్లీ మాకు ఇప్పుడు కొంతమంది వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నాము. వర్క్ ఫ్రమ్ హోమ్ చేసే వాళ్ళకి విపరీతమైన దుర్గంధం వస్తుంది, కూర్చోలేకపోతున్నాము. ఇంట్లో కూర్చుని కాల్ ఒక కాసేపు ఏదైనా మీటింగ్ అటెండ్ అవ్వాలన్నా చాలా ఇబ్బందిగా ఉంది. ఒక హాఫ్ అన్ అవర్ మీటింగ్ అవ్వాలన్నా, ఒక వన్ అవర్ మీటింగ్ అవ్వాలన్నా చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఆ, విపరీతమైన ఒక కాసేపు కాన్స్టెంట్గా కూర్చుంటే దోమలు కుడుతూనే ఆ స్మెల్ భరించలేకపోతున్నాము. ఏ- అలానే మాకేమైనా హెల్ప్ చేయడానికి ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా వస్తే వాళ్ళు ఉండకుండా వెళ్ళిపోతున్నారు. అమ్మో ఈ దోమలు, ఈ స్మెల్ మా వల్ల కాదని వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఇంట్లో ఉండ ఉండడానికి ఇబ్బంది పడిపోతున్నారు వాళ్ళు చాలా. వాళ్ళు ఇబ్బంది పెట్టలేకపోతున్నాము. ఈ- ఈ- ఒకటి కాదండి, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఎందుకంటే మాకు ఆఫీస్లో వర్క్ ఫ్రమ్ హోమే చేయాలి. I mean we can't go to the office, we have to be sit here and work. So ఈ పరిస్థితి ఏంటంటే ఇప్పుడు మేము అటు ఆఫీస్కి కాకుండా ఇంటికి కాకుండా పోయింది, మా ప్రొడక్టివిటీ తగ్గిపోతుంది. ఇవన్నీ మాకు ఓ- ఈ రోజు ఒక రోజు కాకపోయినా ఎండ్ ఆఫ్ the day మాకు కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి ఆఫీస్లో కూడా. So we we have to rectify this as soon as possible. Not only the
ఇక్కడ SNDP ప్రాజెక్టులో భాగంగా నూట యాభై కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించిన అతిపెద్ద మురుగునీటి కాలువ Bachupally లోని రెడ్డి ల్యాబ్ నుంచి ప్రారంభమై ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఎస్కేకే కాలనీని ఆనుకుని పది కిలోమీటర్లు ప్రయాణించి చివరకు అమీన్పూర్లోని చెరువులో కలుస్తోంది. దాదాపు తొంభై ఐదు శాతం కాలువ నిర్మాణం పూర్తయిపోయింది. కేవలం ఐదు శాతం పూర్తయితే ఈ కాలనీ వాసుల కష్టాలు దూరమవుతాయి. భూగర్భ జలాలు తిరిగి మంచినీరుగా మారుతాయి. కానీ గడిచిన రెండేళ్లుగా కాలువ నిర్మాణం పూర్తి కాలేదు. కాళ్ళరిగేలా తిరిగిన అధికారులు పట్టించుకోవడమే లేదు. మేము మొదటి నుంచి ఇక్కడ భూగర్భ జలాల మీదే ఆధారపడి జీవిస్తున్నాం. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఇంట్లో ఉంటే పాములు, బయటకు వస్తే దుర్వాసన, ఎలా బతకమంటారని ప్రశ్నిస్తున్నారు స్థానికులు.
ఒకసారి ఏమైందంటే పాము వచ్చింది. ఒక లేడీ వాళ్ళ అబ్బాయిని లోపలికి తీసుకెళ్లే క్రమంలో అక్కడ పామును చూసి భయపడి కింద పడిపోయి ఆమెకి ఫ్రాక్చర్ అయింది. సో ఆమె she was almost bedridden for about six months. So ఇట్లా problems are multifold and we have been making every good attempt to reach out to every government officials, executive bodies and political functionaries, but nothing has been worked out till date.
Okay.
So మాకు ఆ వాటర్ వెళ్ళి ఒక టూ హండ్రెడ్ ఫీట్ దగ్గర స్టాగ్నేట్ అయిపోతుంది. ఆ టూ హండ్రెడ్ ఫీట్ ప్యాసేజ్ కానీ ఇచ్చేస్తే వాటర్ వెళ్ళిపోతుంది. సో మాకేమి ఇదేమి కోట్ల ప్రాజెక్ట్ కాదు. ఆ వాటర్ తీసేయగలిగితే చాలు, we'll all be in safe condition.
చాలా స్మెల్ వస్తుంది. ఆహ్, గాలి నుంచి బాగా వచ్చేస్తుంది స్మెల్ లోపలికి ఇంట్లోకి. డోర్ క్లోజ్ చేసుకుని ఉండాల్సొస్తుంది. పిల్లలు కూడా అదే ఆడుతున్నప్పుడు వాళ్ళకి కూడా బా ఆహ్, దోమలు కుట్టి బాగా సఫర్ అవుతున్నారు. చికెన్ పాక్స్ ఇంకా చాలా వస్తున్నాయి. చి మలేరియా ఆ!
అలా వచ్చాయండి జ్వరాలు అవి వచ్చినాయి, ఇబ్బంది పడ్డారు?
వచ్చండి వచ్చారు.
హ్మ్.
ఒక చాలా టెన్ డేస్ అలాగా హాస్పిటలైజ్ కూడా అయ్యారు చాలామంది. ర్యాషెస్ కూడా వచ్చాయి వాళ్ళకి.
హ్మ్.
ఆహ్, పెద్దవాళ్ళకి కూడా వస్తున్నాయండి అలానే. ఒక ఇంట్ మొత్తం హౌస్‌లో అందరూ సఫర్ అవుతున్నారు. ఒకరి తర్వాత ఒకరు.
దీని ఎఫెక్టే ఇదంతా ఎలా చెప్తున్నారు?
అంటే దీని ఇదివరకు అసలు ఏం లేదండి. ఇదే ఒక టూ ఇయర్స్ నుంచి దీనివల్ల చాలా ప్రాబ్లమ్ అవుతుంది పిల్లలకి కూడా. తర్వాత చికెన్ పాక్స్ కూడా ఎక్కువ చాలా మందికొచ్చింది. ఫీవర్ కూడా వచ్చి తగ్గట్లేదు అసలు. కంటిన్యూయస్‌గా మంత్‌కి ఒక టూ, త్రీ టైమ్స్ వస్తుంది ఫీవర్.
SNDP project. ఇక్కడ మనం ఈ ప్రాజెక్ట్‌ని చూస్తున్నాం. ఈ కెనాల్ పూర్తయితే మీరు చూస్తున్న మురికి నీరంతా కూడా ఫ్లో అవుతూ ఉంటుంది, చెరువులోకి వెళ్ళిపోతుంది. అలా ఎక్కడ కూడా నిల్వ ఉండే పరిస్థితి కానీ, అలా చెత్తా చెదారం చేరి పాములుతో పాటు ఆహ్, ఇటు దోమలు ఇవన్నీ కూడా వచ్చి ఏకంగా కాలనీ వాసుల్ని ఆహ్, ప్రాణాలకే ప్రమాదం తీసుకొచ్చే పరిస్థితి ఉండేది కాదు. అలాంటిది ఇక్కడ చూస్తే పూర్తిగా నీరంతా కూడా నిల్వ ఉండిపోయింది. ఏకంగా రెండు సంవత్సరాల నుంచి SNDP ప్రాజెక్టు ఆహ్, పదకొండు కిలోమీటర్లు ఉన్న ప్రాజెక్టు ఈరోజు అక్కడతో ఆగిపోయింది. ఇంకా ముందుకు వెళ్ళాలి వెళ్ళాల్సి ఉంది. అలాంటిది ఒకసారి మనం ముందుకు వెళ్ళి చూద్దాం చూడండి. ఇలా మీకు కనిపిస్తుంది కదా! ఇలా ఈ SNDP ప్రాజెక్ట్ సంబంధించిన ఆహ్, ఈ కెనాల్ అంతా కూడా ఇలా ముందుకు వెళ్ళి ఏదైతే మీకు అక్కడ ఓపెన్ ల్యాండ్ కనిపిస్తుంది, అది మహా అయితే ఒక టూ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది. ఆ ఓపెన్ ల్యాండ్ ఆ వ్యక్తి ప్రైవేట్ ల్యాండ్ వ్యక్తి కోర్టుకు వెళ్ళడం వల్ల ఆ కాలువ నిర్మాణం SNDP ప్రాజెక్టులో ఆ కెనాల్ నిర్మాణం అనేది అక్కడితో ఆగింది. ఆ బిట్టు తర్వాత ఓపెన్ ల్యాండ్ తర్వాత మళ్ళీ తిరిగి ప్రారంభమయ్యి అక్కడి నుంచి కూడా చెరువు వరకు కూడా ఉంది. ఏదైతే ఆ ఓపెన్ ల్యాండ్ ఈరోజు ఇంతమంది కుటుంబాలకు వాళ్ళ ఆరోగ్యాన్ని, వాళ్ళ జీవితాలనే ప్రమాదంలో నెట్టేసింది. ఆ చిన్న సమస్యను పరిష్కరించుకోవడం చాలా సులువైంది. కానీ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు, అధికారులు పట్టించుకోవట్లేదు. ఆ ల్యాండ్ వ్యక్తితో మాట్లాడి అక్కడ ఏదైతే ఆ స్థలం గుండా కూడా ఈ కెనాల్ ముందుకు తీసుకెళ్ళినట్టయితే ఇక్కడ నీరు ఫ్లో అవుతూ ఉంటుంది, దోమల సమస్య ఉండదు, దుర్వాసన సమస్య ఉండదు, ఏదైతే వీళ్ళకి తాగునీటి సమస్య కూడా ఉండదు. కానీ దానిపైన రెండు సంవత్సరాలు గడుస్తున్నా కానీ అధికారులు ఇప్పటివరకు కూడా దృష్టి పెట్టకపోవడంతో SNDP ప్రాజెక్ట్ అనేది ఈరోజు మురికి నీటిని వర్షాకాలంలో ఏదైతే నీరు వస్తుందో ఆ ముంపుని రక్షించడం కోసం ఈ ప్రాజెక్ట్ నిర్మిస్తే ఈరోజు అది ఏకంగా భూగర్భ జలాలనే విషతుల్యం చేసి ప్రాణాలకే ప్రమాదకరంగా మారిన పరిస్థితి Bachupally లో ఉంది. శేష ABP Desam, హైదరాబాద్.